హ్యాంగింగ్ బ్రిడ్జెస్ అంటే వేలాడే బ్రిడ్జి. వీటిని సస్పెన్షన్ బ్రిడ్జి, కేబుల్ బ్రిడ్జి అని కూడా అంటారు. ఇవి గాల్లో ఊగుతున్నట్లే ఉంటాయి. సాధారణంగా అటవీ ప్రాంతాల్లోని లోయల మీద, ఏర్లు, నదుల మీదుగా ఈ హ్యాంగింగ్ బ్రిడ్జిలు నిర్మిస్తారు. ప్రధానంగా పర్యాటకులను ఆకట్టుకునే ఉద్దేశంతో వీటిని నిర్మిస్తారు. పలు ప్రాంతాల్లో హ్యాంగింగ్ బ్రిడ్జిలు పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటుంటే పర్యాటక రంగం ద్వారా ఆదాయం వస్తుంది. ఇంతకీ ఈ హ్యాంగింగ్ బ్రిడ్జిలో అటు ఇటు నాలుగు పిల్లర్స్ సాయంతో మధ్యలో కేబుల్ వైర్ల సాయంతో దీన్ని ఏర్పాటు చేస్తారు. మధ్యలో మరే ఆధారం ఉండదు. నిర్మాణ రంగంలో ఒక రకంగా ఇది అద్భుతమే. ఇంజనీరింగ్ మేధావితనానికి నిదర్శనమే. కేబుల్స్ ఉపయోగించి రెండు టవర్ల అంచులను కలుపుతారు. ఇవి క్రింది భాగానికి సపోర్టుగా ఉంటుంది. ఈ హ్యాంగింగ్ బ్రిడ్జిలో ఇంజనీరింగ్ రహస్యం ప్రధానంగా వర్టికల్ లోడ్స్ ను భరించడం. వర్టికల్ లోడ్స్ అంటే నిలువుగా ఉన్న భారాన్ని అటు ఇటు ఉన్న టవర్స్ కేబుల్ వైర్ల ద్వారా తీసుకుంటాయి. వంపులు తిరిగిన కేబుల్ వైర్ల నుంచి ఆ బరువును తీసుకుని టవర్స్ దానికి భూమిలోకి బదిలీ చేస్తాయి. ఈ విధంగా కేబుల్ వైర్ బ్రిడ్జీలు పటిష్టంగా, భద్రతా పరంగా భయం లేని విధంగా ఉంటాయి. రెండు వైపులా ఉన్న కేబుల్ వైర్లు మాత్రం బేరింగ్స్ ఆధారంగా టవర్ల నుంచి భారాన్ని భూమికి ట్రాన్స్ఫర్ చేస్తాయి. ఈ కేబుల్ హ్యాంగింగ్ బ్రిడ్జి శృంగేరికి సమీపంలోని తుంగా నది మీద ఉంది.
నా బొస్సు ఆడుతున్నాను బాటిల్.
బాటిల్ ఎందుకు తెచ్చావు కిందకి?
అవతల అవతలకి ఏముంది అవతల?
అవతల అడవి ఉంది, ఊరు ఉంటది.
ఊరు ఉంటుంది ఏదో జనాలు పోతా
డాడీ ఫోటోది.
నేను ఎలా అడవుల్లో ఇల్లు కట్టుకోవాలి.
అంతే. ఈ కేరళ, ఇంకా ఈ కర్ణాటక, ఒడిశా, ఒడిశాలో కూడా అంతే. ఓ రెండు కాళ్ళు కడుగు, రెండు అటు పో, అటు పో, అటు తిరుగు.
కాలు కడిగాడా?
కాలు పెట్టి ఓమో ఏమో లేదు, పైకి వస్తుండు.
ఆయన బాత్రూమ్కి పోయినట్టున్నాడు. కాడుకు కాలు కాడుకు ఒక్కలు కడి.
ఆయన కూడా టైం ఇస్తున్నట్లేదా?
నేను ఫస్ట్ దిగినా.
నీళ్ళు చూస్తే వెళ్ళిపోతున్నాడు.
ఆయన
ఆయన కూడా తీయట బాగా బాగా మస్తానా. ఆయన కూడా ఆయన కూడా అమరావతి స్కూల్ అని కూడా కూడా.
అదే చాలా లేసినా నువ్వు
ఓ గుళ్ళో పోయొచ్చు, మళ్ళా చేస్తారా కాలంటే.
మళ్ళా కావాలంటే సాయం దాకా ఉందిరా. నేను వెళ్ళిపోతా దూరంగా పోయి ఆడ కూర్చుంటా, బస్సు తెస్తా అప్పుడు నిదానంగా.
ఆడ చాలా లోతుంది.
ముందు గుళ్ళే పోతున్నా అండ.
రెండు దాకా ఉంది స్వామి, టైం ఎంత?
ఏమోలే నువ్వు రా.
మనం ఇంకా దర్శించుకోవాల్సినవి చాలా ఉన్నాయంట.
చాలా ఎప్పుడు ఉంటానే ఉంటాయి.
పదకొండు నలభై ఏడు టైము.
గుడిగాని మూసేస్తే గుడి తీస్తాక నేనైతే రాను ఈరోజు.
ఈత కొడుతున్నాడు ఆయన. ఈత రాట్లాడా? ఈత రాట్లా.
కూర్చోవడమే, కింద కూర్చొని పైన పోసుకోవడమే, లేదా వెనక పడుకో, మాల పడుకో, మాల పట్టుకో.
వద్దా పావులున్నాయి.
డబల్ మాలలు ఉంటే ఏం కావాలి, సింగల్ అయితే ఇబ్బంది.
ఓ కూర్చో కూర్చో
ఏడ కాదు కానీ నేను సముద్రంలో దిగిలా కాళ్ళు సర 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 లాగినాయి.
కూర్చొని పోతావా? రైట్, కూర్చో, ముక్కలు కూర్చో, నోట్లో పోతాయి.
నన్నానా ఫోటో తీస్తున్నా.
ఇక్కడ ఆఫీస్ నుంచి
అది పోయాడా తెలియలే.
అంటే అదే ఆలోచన, ఇదే టైమింగ్ వస్తుంటుంది.
టైమింగ్ కాదు, మాకు బండి బాగాలేదు, బండిలో బంక బంక లైట్గా బతికింటే బతిగా.
ఇట్లాంటి రోడ్ల దగ్గర.